హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం గ్యాస్ మీద పెట్టుకునే ఈ స్టాండ్ అండి, ఒక్కోసారి వద్దని పక్కన పడేస్తాం కదా, ఆ పక్కన పడేసినప్పుడు టేబుల్ మీద మనం వేడన్నం వేడికూర వండినప్పుడు ఇలా పెట్టుకోవటానికి చక్కగా ఉపయోగపడుతుందండి. స్టాండ్గా ఉపయోగించుకోవచ్చు. డబ్బులు ఊరికి రావట్లే కదండి, ఇలాంటి మన ఇంట్లో ఉన్నాయి ఇలా ఉపయోగించుకుంటే పడేయకుండా మనకే డబ్బు సేవ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఐస్ క్రీమ్ బాక్సులు క్యాప్స్ ఉంటాయి కదండి, వాటిని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మన ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, ఒక బాక్సులు వేస్తే ఒకటి దొరికితే ఒకటి దొరకదు, దానికే సమయం అంతా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా దీనికి ఇలా మనం స్టిక్ చేసుకుని ఒక బాక్సులో కనుక మనం అన్నీ వేసుకున్నట్టయితే మనకి ఇష్టం వచ్చింది తీసేసుకోవచ్చు, వెంటనే దొరుకుతాయి. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత అండి, ఇది మనం హ్యాండ్ బ్యాగులు ఉంటాయి కదండి, ఇవి జిప్పులు ఊరికనే రావు, ఒక్కొక్కసారి గట్టిగా పట్టేసి అస్సలు రావండి. అలాంటప్పుడు మన దగ్గర కొవ్వొత్తి ఉంటుంది కదండి, ఆ కొవ్వొత్తిని ఇలా రబ్ చేసేస్తే తర్వాత ఇలా తీస్తే వెంటనే వచ్చేస్తుందండి. ఈ టిప్స్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏ టిప్స్ నచ్చిందో కామెంట్స్లో మాకు తెలియచేయండి. మరొక టిప్స్ అండి, మనం ఈ చాకులు వాడి వాడి మొద్దుబారిపోతాయండి, అస్సలు కట్టుగావు. అలాంటప్పుడు మనం టీ వడపోసే వడకొట్టే స్టెయినర్తో ఇలా మనం రబ్ చేయాలండి గట్టిగా. ఇలా రబ్ చేస్తే చక్కగా షార్ప్గా అవుతాయి, కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్స్ కూడా నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఎండాకాలంలో ఎక్కువ కొత్తిమీర వాడుతూ ఉంటాము, తెచ్చుకుంటాం ఒక కట్ట పెద్దది ఒక్కసారి. అలాంటప్పుడు చెత్త చెదారం వేరే ఏరేసేసి చూడండి, ఇలా టిష్యూ పేపర్తో ఇలా మొత్తం మడిచేసి ఒక బాక్స్ ఉంటుంది కదండి, ఇలాంటి బాక్సులు మన దగ్గర ఉంటాయి కాబట్టి ఆ బాక్సులలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 రోజులు ఫ్రెష్గా ఉంటాయి, గ్యారంటీ అండి. నచ్చితే ఈ టిప్స్ కూడా మీరు తప్పకుండా లైక్ చేయండి. ఏ టిప్స్ అయితే నచ్చాయో ఆ టిప్స్ కింద మీరు తప్పకుండా ఇది నచ్చిందని మీరు లైక్ చేయండి. మన ఛానల్ని మీరు తప్పకుండా ఆదరించండి. మరొక టిప్స్ అండి, మన పెదాలు ఎంత నల్లగా ఉన్నా కూడా ఇదిగోండి ఈ లిప్ బామ్ తెచ్చుకుని మనం రోజు నైట్ 15 రోజులు మనం వాడినట్లయితే మంచి కలర్లో వస్తాయండి, అసలు స్మూత్గా ఉంటాయి. 15 రోజులు గ్యారంటీ అండి. తర్వాత మీరు చూడండి మీ పెదాలు ఎలా ఉంటాయో. నచ్చితే లైక్ చేయండి. మనం ఛార్జింగ్ పెట్టుకునేది ఇది ఉంటుంది కదండి, దీన్ని మనం ఇలా సెల్కి ఇలా ఉపయోగించుకోవచ్చండి.
ఇలా వీడియో తీసుకోవటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రానికి ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. అసలే ఎండాకాలం కదండి, వేడెక్కువ చేస్తుంది, బాగా మనకి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అలాంటి టైంలో మనం ఇలాంటి జ్యూసులు కానీ ముంజికాయలు కానీ మనం మధ్యాహ్నం పూట ఇలా తీసుకున్నట్లయితే మన శరీరానికి కావలసిన సలవను అందిస్తుంది, చల్లబరుస్తుంది అనమాట. మరొక టిప్స్ అండి, మనం నిమ్మకాయలు ఇలా వాడేసి పడేయకుండా దీంట్లో డెటాల్ కానీ ఇలాంటి కంఫర్ట్ కానీ మనం పెట్టుకున్నట్లయితే చిన్న చిన్న దోమలు కానీ లేకపోతే ఎలాంటివి కూడా వాలకుండా మంచి స్మెల్తో ఉంటాయి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఒక ఫంక్షన్కి నేను పట్టీలకి షాప్కి వెళ్ళానండి. ఈ పట్టీలు అయితే కొత్త మోడల్ అంటే చాలా చాలా బాగున్నాయండి, బాగా నచ్చాయి. మీకు ఈ పట్టీలు ఎంతమందికి నచ్చాయో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర చాకులు సమయానికి దొరకపోతే, పిల్లలు ఎక్కడ వేసినా మనం ఎక్కడ వేసినా సమయానికి దొరకపోతే చూడండి, మనం పీలర్తో ఇలా కట్ చేసుకోవచ్చండి. చక్కగా సన్నగా కూడా తరుగుతున్నా మంచిగా ఉంది. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే ఉపయోగపడితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఇది అట్ట అండి, మనం చీరలు కొనుక్కొచ్చుకుంటూ వస్తుంది కదా, ఆ అట్టని ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఇది 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. 4 భాగాలుగా కట్ చేసుకుని ఇంకా వేరే బాక్స్లో ఈ నాలుగిటిని పెట్టేసి మనకి ఏదేదైతే ఉన్నాయో మన ఇంట్లో వాటిని చక్కగా విడివిడిగా వేసుకొని మన టేబుల్ దగ్గర పెట్టుకుంటే చక్కగా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది వెంటనే దొరుకుతుంది. నాకైతే టిప్స్ బాగా నచ్చింది. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఇలా చేయండి. ఏది వెతుకులాడకుండా దేవులాడకుండా వెంటనే దొరుకుతాయి. ఈ బాక్స్ చాలా బాగుంది, యూస్ఫుల్ అవుతుంది మనకి.